హాయ్ అండి, అందరికి నమస్కారం. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Rythu Bharosa పడ్డదా? రైతులకు రేవంత్ సర్కార్ ఇచ్చిన గడువు ముగిసింది. రైతులకు రైతు భరోసా పంపిణీకి ప్రభుత్వం పెట్టుకున్న డెడ్ లైన్ మనకు సోమవారంతో ముగిసిపోయింది. దీంతో ప్రభుత్వం ఈసారైనా రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుందా లేక మళ్ళీ మాట తప్పుతుందా అనే సందేహాలు రైతులు వ్యక్తపరుస్తున్నారు. జనవరి ఇరవై తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు భరోసాతో పాటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డుల పంపిణీ పథకాలు ప్రారంభించారు. మార్చి ముప్పై ఒకటి వరకు ఈ పథకాలన్నింటినీ అమలు చేసి లబ్ధిదారులకు అందజేస్తామని హామీ ఇచ్చారు. ఇటీవల జరిగిన బడ్జెట్ సమావేశాల్లో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఈ నెలాఖరు వరకు రైతులందరికీ రైతు భరోసా పంపిణీ చేస్తామని ప్రకటించారు. ఈ గడువు సోమవారంతో ముగి ముగిసిపోయింది. రైతు భరోసాపై ప్రభుత్వం పదే పదే మాట తప్పుతున్నదే అన్న అసంతృప్తి రైతుల్లో ఉన్నది. తొలుత ఎకరానికి పదిహేను వేలు ఇస్తామని హామీ ఇచ్చి దీనిని పన్నెండు వేలకు తగ్గించారు. గత వానాకాలం రైతు భరోసాను పూర్తిగా ఎగ్గొట్టారు. ఈ సీజన్ పంటల సమయంలోనే రైతు భరోసా జమ చేస్తామని చెప్పిన సర్కారు కోతలు మొదలైనా ఇవ్వడం లేదు. దీంతో రైతుల్లో సర్కారుపై అసహనం అయితే వ్యక్తమవుతుంది. యాసంగి సీజన్ రైతు భరోసా పంపిణీ ప్రారంభించి రెండు నెలలు పూర్తయింది. ఇప్పటివరకు నాలుగు ఎకరాల రైతులకు మాత్రమే ప్రభుత్వం రైతు భరోసా పైసలు జమ చేసింది. మొత్తం డెబ్బై లక్షల మంది రైతులు ఉండగా యాభై రెండు లక్షల మందికే ఈ రైతు భరోసా అమౌంట్ పంపిణీ చేశారు. ఇంకా పద్దెనిమిది లక్షల మందికి రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారు. ఈ యాసంగిలో రైతు భరోసా కింద తొమ్మిది వేల కోట్లు పంపించేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పటివరకు నాలుగు వేల కొంత అరవై ఆరు కోట్లు మాత్రమే పంపించేసింది. కాంగ్రెస్ సర్కారు హయాంలో రైతులకు పెట్టుబడి సాయం పంపిణీ ప్రహసనంగా తయారైంది. కాంగ్రెస్ సర్కార్ రైతు భరోసా పథకం ఉద్దేశాన్ని దెబ్బతీసిందనే విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి. నాట్లు వేసే సమయంలో ఇవ్వాల్సిన రైతు భరోసా పంటలు కోతకు వచ్చినా కూడా ఇవ్వడం లేదని రైతులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మార్చి ముప్పై ఒకటిలోపు రైతు భరోసా పంపిణీ చేస్తామంటూ ప్రభుత్వం చేసిన ప్రకటనపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఉగాది, రంజాన్ పండుగల నేపథ్యంలో బ్యాంకులకు వరుస వరుసగా మూడు రోజుల పాటు సెలవులు అయితే ఇవ్వడమే జరిగింది. దీంతో రైతుల ఖాతాలో రైతు భరోసా వేయడం సాధ్యం కాదు. సోమవారం బ్యాంకులకు సెలవు దినమైనందున ఈ రైతు భరోసా పంపిణీ అనేది సాధ్యం కాలేదన్నమాట. దీంతో బ్యాంకులు సెలవులను సాగుగా చూపే అవకాశం ఉన్నది. దీంతో ప్రభుత్వం తప్పించుకునే ప్లాన్లో భాగంగానే మార్చి ముప్పై ఒకటి గడువు పెట్టిందనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సో మీకు రైతు భరోసా అమౌంట్ పడితే ఎన్ని ఎకరాలకు పడిందని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.